E U మెటాకు వ్యక్తిగతీకరించిన ప్రకటనలను అంగీకరించమని వినియోగదారులను బలవంతం చేసినందుకు మూడు వందల తొంభై పది లక్షల యూరోలు మరియు యాప్ డెవలపర్లపై యాప్లో కొనుగోళ్ల కోసం అన్యాయమైన నిబంధనలను విధించినందుకు ఆపిల్కు పది పది లక్షల యూరోలు జరిమానా విధించింది. E U ప్రతినిధి ఈ జరిమానాలను సమర్థించారు, అవి ఉల్లంఘనలకు అనుగుణంగా మరియు మునుపటి G D P R నిర్ణయాలకు అనుగుణంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ ఆంక్షలు మెటా యొక్క ప్రకటన పద్ధతులు మరియు ఆపిల్ యొక్క యాప్ స్టోర్ నియమాలపై ప్రత్యేక విచారణలకు సంబంధించినవి. ఈ జరిమానాలు గణనీయమైనవి అయినప్పటికీ, టెక్ దిగ్గజాలను నిరోధించడానికి సరిపోవని విమర్శకులు వాదిస్తున్నారు. ఈ నిర్ణయాలు బిగ్ టెక్‌ను నియంత్రించడానికి మరియు డిజిటల్ మార్కెట్లలో సరసమైన పోటీని నిర్ధారించడానికి E U యొక్క నిరంతర ప్రయత్నాలలో భాగం. ఆపిల్ మరియు మెటా రెండూ ఈ నిర్ణయాలను అప్పీల్ చేయాలని యోచిస్తున్నాయి.